పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదియవ వచనము. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనకి నువ్వు దాసుడు అని నిన్నేం తక్కువ చూపు చూడ్డు. ఆయన ఆయన నీకు తోడై ఉంటాడు. అంతేకాదు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన సేవ కొరకు ఏర్పరచుకున్నాడు. ఆయనకు సాక్షిగా ఉండటానికి ఏర్పరచుకున్నాడు. ఆయన నామాన్ని ఘనపరచడానికి ఏర్పరచుకున్నాడు. ఆయన పరిచర్యలో నువ్వు ఉండటానికి ఏర్పరచుకున్నాడు. ఆయన నిన్నేం విడువడు, ఎడబాయడు. కొన్ని కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని కొన్ని బాధలు వస్తాయి, కొన్ని కొన్ని శోధనలు వస్తాయి. అప్పుడప్పుడు పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక భయపడమాకు. నీవు దేవుని చిత్తములో ఉండు, ఆయన తప్పక నీకు సహాయం చేస్తాడు. నీతి అనే ఆయన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాడు. ఇది ఇశ్రాయేలులను గురించినటువంటి, యేసుక్రీస్తును గురించినటువంటి చెప్పబడుచున్నటువంటి మాట. నమ్మితే, విశ్వసిస్తే నీ జీవితములో కూడా నెరవేరునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.